Welcome to Lucky Driving School. ఇప్పుడు మేడము షార్ట్ షార్ట్ కటింగ్స్ అంటే దగ్గర దగ్గర రౌండ్స్ వేస్తుంది. ఇవాళకి మేడం 4 రోజులు. మేడం ఒక స్కూల్ టీచరు. పాపం స్కూల్ అయిపోయినాక ఈవినింగ్ వచ్చినాము. సూర్యుడు ఇప్పుడే పొద్దు గునుకుతున్నాడు. మేము ఇక్కడ సవీరా హాస్పిటల్ దగ్గర గ్రౌండ్లో డ్రైవింగ్ నేర్చుకుంటున్నాము. 4 రోజులకు ఓకే కదా, పర్లేదు కదా. మేడము కర్నూలులో ఉన్నప్పుడు కొంచెం ఏదో స్కిడ్ అయిందంట, అప్పటి నుంచి బెత్తుగా ఉంది. పర్లేదు, నా ఉద్దేశం ప్రకారం ఈమెకు బ్యాలెన్సింగ్ ఉంది, భయమే ఎక్కువ ఉంది బ్యాలెన్సింగ్ కంటే. ట్రై చేద్దాం, ఇంకా 4 రోజులు ఉన్నాయి కదా. Thanks for watching.